గేయ రచయిత అమృతరాజు. నా పేరు అనిల్ కర్ణ. నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం. నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం. నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం.
నెత్తుటి మడుగయ్యింది
ఇంది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం. ఆకాశం అంత విరిగి అడవి మీద పడుతుంటే, కాలి కింద నేల కండ్ల ముందే పోతుంటే, గడియల్లో బతుకు గండాల పాలు అవుతుంటే, గడియల్లో బతుకు గండాల పాలు అవుతుంటే, ఏ చెవికి వినబడదా ఆదివాసి ఏడ్పు భాష. నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం. నెత్తుటి
మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం.
పచ్చని ఆకులన్నీ రక్తమంటి నేల కురిగే, ఎగిరేటి పక్షులన్నీ తన్లాడే రెక్కలిరిగి, పరిసరాల విషమయి పశువులు అసువులు బాసే. పరిసరాల విషమయి పశువులు అసువులు బాసే, ఎవరికి కనబడదాయే రాజ్యం రాసిన హింస. నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే
బాంబుల వర్షం. నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం.
సరిహద్దులు కాపాడే సైనికులను పిలిపించి ఉసిగొలిపిరి మాపైకి తుపాకులను ఎక్కుపెట్టి, కార్పొరేటు కడుపు నింప మన దేశ పాలకులే, కార్పొరేటు కడుపు నింప మన దేశ పాలకులే, ఏలుతుండే ఈ దేశం మా చావులే ఎరవేసి.
మడుగయ్యింది మధ్య భారతం,
కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం. నెత్తుటి మడుగయ్యింది
మధ్య భారతం, కన్న బిడ్డల మీద కురిసే బాంబుల వర్షం.
అడివమ్మ కాస్తేనే కడుపు నిండగాసము, పచ్చని చెట్టు చీమ నిలువ నిట్టాడి మాకు, పారేవాగు పలికే జీవకోటితో మా జీవనం, పారేవాగు పలికే జీవకోటితో మా జీవనం, అనాగరికుల మధ్య నలిగే నాగరికులము మేము. నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం, కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం.
నెత్తుటి మడుగయ్యింది మధ్య భారతం,
కన్న బిడ్డల మీదే కురిసే బాంబుల వర్షం.
బ్రిటిషోళ్ళ తరిమిన బిర్సా ముండా బిడ్డలం, నిజాములన గెదిమిన కొమురం భీం వారసులం, బావి సంపద కాపాడే అసలైన దేశభక్తులం, బావి సంపద కాపాడే అసలైన దేశభక్తులం, అంతిమ యుద్ధం ఏదైనా అడవిని అసలే వదలం. కగారు నిలిపివేయాలి కేంద్ర ప్రభుత్వం, శాంతిని కోరుతుంది భారతదేశం. కగారు నిలిపివేయాలి కేంద్ర ప్రభుత్వం, శాంతిని కోరుతుంది భారతదేశం, శాంతిని కోరుతుంది భారతదేశం, శాంతిని కోరుతుంది భారతదేశం.